హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 62. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సిరికి ఏం అర్థం కాక, మీ అబ్బాయా? తనని నేను తీసుకురావాలా? అదేంటి అసలు అతను ఎవరు అంటుంది అయోమయంగా. అదేనే పిచ్చి, నువ్వు ప్రేమించినోడు తను మా అబ్బాయే కదా. మీరు చెప్పకుంటే నేను తెలుసుకోలేను అనుకుంటున్నారా ఏంటి? నాకు అన్నీ తెలుసు కానీ తనని కూడా తీసుకురా. ఏం నేను చూడొద్దా ఏంటి నీ లవర్ని అని అడుగుతారు సీతగారు. ఆ మాటకి సిరి, అది అది అంటే నేనే నీకు చెబుదామనుకున్నాను కానీ అని ఆగిపోతుంది. దాంతో సీతగారు, పర్లేదులేరా, నువ్వు నాకు చెప్పడానికి సిగ్గుపడ్డావు అంతేగా, నో ప్రాబ్లం, నేనేం ఫీల్ అవ్వలేదు కానీ రేపు ఇద్దరూ వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఓకేనా, బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. సిరి కూడా బాయ్ చెప్పి పండు వైపు చూస్తుంది. ఏంటే నువ్వు నా వైపు అదోలా చూస్తున్నావు, నీ డార్లింగ్ నీ లవర్ గురించి అడిగేసిందా అంటూ, నాకేం తెలియదు, నాకు నేనుగా ఏం చెప్పలా, ఒకరోజు రాజ్ గురించి నీతో మాట్లాడుతుంటే విని అడిగింది, ఇంక తప్పక చెప్పాల్సి వచ్చింది అంతే అంటుంది. వీళ్ళ మాటలు అర్థం కాని రాజ్, మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అంటే, పండు అమ్మతో అన్నయ్య, అమ్మ సిరితో చాలా క్లోజ్గా ఉంటుంది, ఇది అమ్మని అప్పుడప్పుడు డార్లింగ్ అని పిలుస్తుంది, ఇప్పుడు మీ మేటర్ అడిగింది అని చెప్తుంది. ఓ అవునా అంటాడు రాజ్. అవునురా, రేపు నిన్ను తీసుకుని ఇంటికి రమ్మంది అని చెప్తుంది సిరి. ఓ ఓకే వెళ్దాం అంటాడు రాజ్. సిరి ఆశ్చర్యంగా, అంటే నీకు ఓకేనా అక్కడికి రావడం, నీకేం ఇబ్బంది లేదుగా అంటుంది. అందులో ఇబ్బంది ఏముందిరా, పండు వాళ్ళ ఇంటికేగా, ఒకసారి అమ్మ వాళ్ళని నేను కూడా కలిసినట్టుంటుంది, నన్ను వాళ్ళు చూసినట్టుంటుంది అంటాడు రాజ్ సింపుల్గా. Thanks రా అంటుంది సిరి. అలా మాట్లాడుకుంటూ లంచ్ ఫినిష్ చేస్తారు. తర్వాత బిల్ కట్టేసి అందరూ కలిసి బయటికి వెళ్తారు. మిగిలిన కేక్ని రెస్టారెంట్ పక్కన ఉన్న చిన్నపిల్లలకి ఇచ్చేస్తారు. తరువాత పండు సిరిని రాజ్తో కలిసి వెళ్ళమని చెప్పి సిరి స్కూటీ కీస్ తీసుకుని రాజ్కి సిరికి బాయ్ చెప్పి, ఈరోజు మా అన్నయ్యతో ఫుల్ ఎంజాయ్ చెయ్యి అని సిరికి మాత్రమే వినపడేలా చిన్నగా చెవిలో చెప్పి కన్ను కొట్టి సిరి మాట్లాడేలోపే అక్కడ నుండి సిరి స్కూటీలో ఇంటికి వెళ్ళిపోతుంది.
పండు అక్కడ నుండి వెళ్ళగానే రాజ్ మనసులో, అబ్బా నువ్వు సూపర్ సిస్టర్, నా మనసుని ఎంత బాగా అర్థం చేసుకున్నావు. నాకు ఈరోజు ఈ రాక్షసితో ఇంకొంచెం సేపు ఒంటరిగా గడపాలని ఉంది. నువ్వు నా మనసుని చదివేసినట్టు దీన్ని నాతో వెళ్ళమని చెప్పి మాకు ఇలా ప్రైవసీ ఇచ్చావు కదా, దీనికి నా బాధ అర్థం కాకపోయినా నీకైనా అర్థమైందిరా, చాలా thanks అనుకుంటాడు. చూసింది చాలే పద, అది వెళ్ళి చాలాసేపైంది అని ఏంటి నీలో నువ్వే ఏదేదో మాట్లాడుకుంటున్నావు అంటుంది సిరి. అబ్బే అదేం లేదే, మా చెల్లి చాలా మంచిది అనుకుంటున్నా అంతే అంటాడు రాజ్. సిరికి రాజ్ అలా ఎందుకు అంటున్నాడో అర్థమై లోపల నవ్వుకుంటూ పైకి కనపడనివ్వకుండా, అబ్బో ఇప్పుడు మీ చెల్లి మంచితనం అంతలా ఏం కనిపించింది నీకు అని అడుగుతుంది. అలా అంటావేంటి, నీకోసం ఎంతలా ఆలోచించకుంటే నీ జీవితం బాగుండాలని, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని తను కోరుకోబట్టే కదా నువ్వు నీలో నాపై అంత ప్రేమ ఉన్నా లేనిపోని భయాలతో నాకు దూరంగా ఉండి బాధపడుతుంటే నీ ప్రేమను నీకు తెలియచేసి నన్ను తను చూడనైనా చూడకపోయినా నా ప్రేమని నమ్మి నా ప్రేమలో ఉన్న నిజాయితీని నీకు చెప్పి మన ఇద్దరినీ ఒకటి చేసింది. ఇప్పుడు నువ్వు నాతో ఇలా ఉన్నావంటే మనం ఇద్దరం ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం తనే కదా. ఇప్పటి కాలంలో ఎవరి లైఫ్ గురించి వాళ్ళు ఆలోచించడానికి తీరిక లేకుండా ఉంది. అలాంటిది ఒక ఫ్రెండ్ కోసం ఇంతలా ఆలోచించింది. అది చాలదా తన మనసేంటో మంచితనం ఏంటో తెలియడానికి అంటాడు రాజ్ పండుపై ఎంతో కృతజ్ఞతాభావంతో. ఎంత బాగా చెప్పావురా, నిజంగా అది చాలా మంచిది. అంతకంటే గొప్ప మనసు మనిషి రూపంలో ఉన్న దేవత అది. తన అనుకున్న వాళ్ళంతా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అలా ఉండడానికి తన వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. దాన్ని నేను నా చిన్నప్పటి నుండి చూస్తున్నా. ఎంత డబ్బు ఉన్నా ఇసుమంత అయినా గర్వం చూపించదు. ఆపదలో ఉన్న వాళ్ళకి తనకి చేతనైన సాయం చేస్తుంది. అందరూ మనవాళ్లే అనుకుంటుంది. అందరి కష్టాన్ని తన కష్టంగా భావించి తానే ముందుండి దానికి పరిష్కారం వెతుకుతుంది. జాతి, కులం, మతం, ధనిక, బీద లాంటి భేదాన్ని ఎప్పుడూ చూపించదు. అందరూ మనుషులే, మనదంతా ఒకటే జాతి, అదే భారత జాతి అని చెప్పేది. చిన్నతనం నుండే అది ఎంతో గొప్పగా కనిపించేది నాకు. ఎవరితో కలవకుండా నా లోకంలో నేను ఉంటూ నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కాక నా బాధని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని సమయంలో పరిచయం అయిందిరా నాకు. నేను తనకి ఎంత దూరంగా ఉన్నా కూడా ఎప్పుడూ నా వెంటే ఉంటూ నా బాధని అర్థం చేసుకుని నా మనోవేదనని పోగొట్టి ఒక అమ్మగా ప్రేమను పంచి, ఒక నాన్నగా ధైర్యాన్ని ఇచ్చి, ఒక అక్కగా అండగా ఉండి, ఒక చెల్లిగా అల్లరి చేస్తూ, ఒక ఫ్రెండ్గా నాకు తోడుగా ఉంటూ అన్నీ తానై నన్ను కన్న తల్లిలా అక్కున చేర్చుకుంది.
అది నాకు పరిచయం అవ్వడం ఏ జన్మలోనో నేను చేసుకున్న పుణ్యఫలంరా. అది నాకు ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఈ జన్మకి నాకు దాని రుణాన్ని తీర్చుకునే అవకాశం వస్తుందో రాదో కానీ దాని స్నేహాన్ని మాత్రం వదులుకునే పరిస్థితి రాకుంటే చాలు అంటుంది చెమ్మగిల్లిన కళ్ళతో. రాజ్ సిరి బాధని అర్థం చేసుకుని ఆమె భుజంపై చేయి వేసి తనని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ, నీ జీవితాంతం నువ్వు నీ ఫ్రెండ్ కలిసే ఉంటారు, ఎప్పుడూ ఆనందంగా ఉంటారు సరేనా అంటూ, ఈరోజు కూడా నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూడలేనే, ప్లీజ్ ప్లీజ్ నా కోసం నవ్వవా ఒక్కసారి అంటాడు క్యూట్గా. రాజ్ అలా క్యూట్గా అడిగేసరికి సిరి చిన్నగా నవ్వేస్తుంది. అమ్మయ్యా, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో, నువ్వు ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండాలి, ఈ నీ అందమైన నవ్వును చూస్తూ నేను జీవితాంతం బతికేస్తా అంటూ సిరి దగ్గరగా వస్తాడు. రాజ్ అలా దగ్గరికి వస్తుండడంతో చాలు చాలులే ఇంక పద, ఇప్పటికే ఎక్కువైంది అంటూ సిరి వెళ్ళి కారులో కూర్చుంటుంది. అబ్బా రాక్షసివే నువ్వు, ఎక్కడా దొరకవుగా, ఎప్పుడు చూడు దగ్గరికి వస్తే చాలు దూరంగా పరిగెడతావు అని గొనుక్కుంటూ తను వెళ్ళి కారులో కూర్చుంటాడు. సిరి రాజ్ మాటలకి చిన్నగా నవ్వుకుంటూ గొనుక్కుంది చాలుగాని కార్ స్టార్ట్ చేయి, ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అంటుంది. నీకు అందరి ఎదురుచూపులు అర్థమవుతాయి, ఒక్క నా ఎదురుచూపులు తప్ప అంటాడు. అబ్బో, ఇప్పుడు తమరు దేనికోసం అంతలా ఎదురు చూస్తున్నట్టు అంటుంది వెటకారంగా. రాజ్ కార్ గ్లాసెస్ అన్నీ క్లోజ్ చేసి ఏసీ ఆన్ చేసి, అబ్బో ఏదో చెప్తే వెంటనే ఇచ్చేసినట్టు చెప్తుంది పెద్ద అంటాడు. ఆహా, తమరు చెప్పంది మాకెలా తెలుస్తుందంట, మీకేం కావాలో అంటుంది రాగం తీస్తూ. రాజ్ సిరి వైపు సూటిగా చూస్తూ, నాకేం కావాలో నీకు తెలియదా అంటాడు. రాజ్ అలా సూటిగా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక అది అది అంటూ తడబడుతుంది. దాంతో రాజ్ దాన్ని వదిలేసి మాట మారుస్తూ, ఈరోజు ఈ లంగా ఓణీలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటాడు. దానికి సిరి వెంటనే, అంటే రోజు అందంగా లేననా నీ మాట అంటుంది చిరుకోపంగా. రాజ్ సిరి బుగ్గలు లాగుతూ, రోజు అందంగా లేవని కాదు డార్లింగ్, ఈరోజు అందంగానే కాదు చాలా అంటూ ఆగిపోతాడు. హా చాలా ఏంటి చెప్పు, ఆగిపోయావేం అంటుంది సిరి. అది ఏం లేదులే, చెప్తే నువ్వు మళ్ళీ కొడతావు, నేను చెప్పను అంటాడు రాజ్. అబ్బా పర్లేదులే చెప్పు, నేను ఏం చెయ్యను గాని అంటుంది సిరి. అది అది ఏంటంటే హా ఏంటంటే చెప్పు అని సిరి ఫోర్స్ చేయడంతో, అది నువ్వు ఈరోజు అందంతో పాటు చాలా హాట్గా కూడా ఉన్నావు తెలుసా అంటాడు సిరి కళ్ళల్లోకి చూస్తూ. అలాంటి మాట ఊహించని సిరి సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది. సిగ్గుకు తన బుగ్గలు ఎరుపెక్కాయి. అది చూసిన రాజ్, అబ్బా సిగ్గుతో ఎరుపెక్కిన నీ చెక్కిళ్ళని చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నావే, ముద్దు పెట్టుకోకుండా అస్సలు ఉండలేకపోతున్నా బంగారం అంటూ సిరిని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేస్తాడు. ఉన్నట్టుండి రాజ్ అలా కిస్ చేసేసరికి సిరి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. రాజ్ సిరి వైపు కొంటిగా చూస్తూ కన్ను కొడతాడు. దాంతో సిరి తేరుకుని ఫేస్ పక్కకి తిప్పుకుంటుంది. రాజ్ తనని అతడి కౌగిలిలో ఇంకా బంధిస్తూ, కాలం ఈ క్షణం ఇలా ఆగిపోతే బాగుండు అంటాడు. సిరి కూడా అతడి కౌగిలిలో ఒదిగిపోతూ అతని ప్రెజెన్స్ని ఫీల్ అవుతుంది. కొంచెం సేపటికి రాజ్ కొంచెం దూరంగా జరిగి సిరి కళ్ళపై చిన్న ముద్దు పెడతాడు. సిరికి ఏదోలా ఉంది రాజ్ చర్యకి. తన మనసు పరవశించిపోతుంది. తరువాత ఇంకో బుగ్గపై కూడా ముద్దు పెడతాడు. సిరికి గుండె వేగం హెచ్చుతుంది. మళ్ళీ సిరి నడుముపై చేయి వేసి గట్టిగా నొక్కుతాడు. ఆ చర్యకి సిరి తన్మయత్వంతో కళ్ళు మూసేసింది. రాజ్కి దూరంగా జరగాలి అని అనుకున్నా ఆమె మనసు అందుకు ఒప్పుకోవడం లేదు. వాడు నీవాడు, అతని ప్రేమని పొందే హక్కు నీదే అని మనసు అంటుంటే, బుద్ధి మాత్రం వాడు ఎంత నీవాడైనా ఇంకా పూర్తిగా నీ సొంతం కాలేదు, మీకంటూ ఒక బంధం ఏర్పడలేదు, కొంచెం ఆలోచించు అంటూ హెచ్చరిస్తుంది. ఇప్పుడు రాజ్ చేసే చర్యలకి సిరి రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.